మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మలయాళం క్రైమ్ కామెడీ చిత్రం సాహసం ఈ వారం ఓటీటీ ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమైంది. ఐఎండీబీలో ఏడు ఎనిమిది రేటింగ్ సాధించిన ఈ మూవీ అక్టోబర్ ఒకటి నుంచి సన్నెక్స్లో స్ట్రీమింగ్ కానుంది. క్రైమ్, కామెడీ, యాక్షన్ కలగలిసిన ఈ సినిమా గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఓటీటీలోకి ఈ వారం మరో ఇంట్రెస్టింగ్ మలయాళం క్రైమ్ కామెడీ సినిమా స్ట్రీమింగ్కు రానుంది. ఈ సినిమా పేరు సాహసం. ఆగస్టు ఎనిమిదిన థియేటర్లలో రిలీజైన ఈ మూవీ సుమారు రెండు నెలల తర్వాత ఇప్పుడు డిజిటల్ ప్రీమియర్కు సిద్ధమైంది. క్రైమ్తో పాటు కామెడీ, యాక్షన్ కలగలిపిన ఈ సినిమాకు ఐఎండీబీలో ఏడు ఎనిమిది రేటింగ్ నమోదు కావడం విశేషం. మలయాళం క్రైమ్ కామెడీ మూవీ సాహసంను సన్ నెక్ట్స్ ఓటీటీ స్ట్రీమింగ్ చేయనుంది. దసరాకు ఒక్కరోజు ముందు అంటే బుధవారం నుంచి ఈ ఓటీటీలో మూవీ స్ట్రీమింగ్ అవుతుంది. ఈ విషయాన్ని ఆ ఓటీటీ తన ఎక్స్ అకౌంట్ ద్వారా వెల్లడించింది. నిజం, దృఢత్వానికి సంబంధించిన స్టోరీలో యాక్షన్ను కామెడీ కలుస్తుంది. సాహసం మిస్ కావద్దు. సన్ నెక్ట్స్లో అక్టోబర్ ఒకటిన ప్రీమియర్ కానుంది. Don't miss అనే క్యాప్షన్తో సినిమాకు సంబంధించిన ఓ చిన్న క్లిప్ షేర్ చేసింది. సాహసం మూవీని బిబిన్ కృష్ణ డైరెక్ట్ చేశాడు. ఇందులో నరైన్, బాబు ఆంతోనీ, గౌరీ కిషన్, రంజాన్ ముహమ్మద్, అజు వర్గీస్ లాంటి వాళ్లు నటించారు. ఈ సినిమా ఆగస్టు ఎనిమిదిన థియేటర్లలో రిలీజైంది. బాక్సాఫీస్ దగ్గర పెద్దగా సక్సెస్ కాకపోయినా ఐఎండీబీలో మాత్రం ఏడు ఎనిమిది రేటింగ్ సాధించింది. ఈ మూవీ మూడు వేర్వేరు కథలను చూపిస్తూ వాటన్నింటినీ ఒక్కచోట కలిపి కామెడీతో పాటు యాక్షన్, క్రైమ్ చూపిస్తుంది. అంతకుముందు ట్వంటీ వన్ గ్రామ్స్ లాంటి థ్రిల్లర్ మూవీ అందించిన బిబిన్ కృష్ణ డైరెక్ట్ చేయడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నా ఆ అంచనాలను అందుకోలేకపోయింది. ఓవైపు జీవా, సెరా లవ్ స్టోరీతో పాటు ఇద్దరు గ్యాంగ్స్టర్స్, వాళ్ల ఆట కట్టించడానికి ప్రయత్నించే ఓ ఆఫీసర్, ముగ్గురు క్యాటరింగ్ వ్యక్తుల చుట్టూ స్టోరీ తిరుగుతుంది. ఈ మూడు కథలను ఎలా కలిపారు? అసలు జరిగిన క్రైమ్ ఏంటన్నది ఈ సాహసం సినిమాలో చూడొచ్చు. ఈ సినిమాను బుధవారం నుంచి సన్ నెక్ట్స్ ఓటీటీలో చూడొచ్చు. మొత్తంగా సాహసం మలయాళం క్రైమ్ కామెడీ చిత్రం అక్టోబర్ ఒకటి నుంచి సన్ నెక్స్లో స్ట్రీమింగ్ కానుంది. ఏడు ఎనిమిది ఐఎండీబీ రేటింగ్తో విభిన్న కథాంశంతో వస్తున్న ఈ సినిమా ఓటీటీ ప్రేక్షకులకు మంచి ఎంపిక కానుంది.